ఈ సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం ఏ రోజున జరుపుకోవాలి, అలాగే ఏ తేదీ రోజున వస్తుందో ఇప్పుడు చూద్దాం. జ్ఞానరూపమైనటువంటి శివుడు చైతన్య జ్యోతిగా ఆవిర్భవించినటువంటి రోజును మహాశివరాత్రిగా చెప్తూ ఉంటారు. అలాగే శివరూపం అనేది లింగ రూపంలో ఉంటుంది. ముఖ్యంగా లింగ రూపంలోకి మారినటువంటి శివుడు జన్మించినటువంటి రోజునే మహాశివరాత్రిగా చెప్తారు. మహాశివరాత్రి రోజున ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించుతారో ఆ ఇంట్లో దేనికి కూడా లోటుండదు. ముఖ్యంగా ఆ ఇంట్లో కోరికలు తీర్చేటువంటి కామధేనువు ఆ ఇంటి వశమవుతుంది. అలాగే ఏదైనా ఇవ్వగలిగేటువంటి కల్పవృక్షం ఆ ఇంటి పెరటి చెట్టు అవుతుంది అనేటువంటి నానుడి కూడా ఉంది. అంటే ఆ ఇంట్లో దేనికి కూడా లోటు ఉండదు అని, అంతగా శివుడు వరాన్ని ఇస్తాడు అని దాని అర్థం. అందుకే శివరాత్రి రోజున చేసేటువంటి జాగరణ, శివరాత్రి రోజు చేసేటువంటి పంచాక్షరి మంత్ర పఠనం అనేది మనకు ఎన్నో పాపాల నుంచి విముక్తి కలిగించడమే కాకుండా మన యొక్క ప్రతి కోరికను కూడా తీర్చుతుంది. ఎంతో విశిష్టమైనటువంటి హిందువులకు ప్రత్యేకమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం ఏ రోజున జరుపుకోవాలో చూద్దాం. ఈ సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం మార్చి నాలుగవ తేదీ రోజున వస్తుంది. ముఖ్యంగా ఏ రోజు అయితే తయోత త్రయోదశి తిథి ఇంకా చతుర్దశి తిథి ఈ రెండు తిథులు కలిసి ఉంటాయో ఆ రోజుననే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. అయితే చాలా వరకు కూడా అమావాస్య ముందు రోజును మహాశివరాత్రిగా జరుపుకుంటూ ఉంటారు. అయితే అమావాస్య ముందు రోజు మహాశివరాత్రి అనేది రాదు. ముఖ్యంగా ఏ రోజు అయితే త్రయోదశి తిథి ఇంకా చతుర్దశి తిథి రెండు కలిగి ఉంటాయో ఆ రోజుననే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఆ తిథులు రెండు కూడా ఈ సంవత్సరం మార్చి నాలుగవ తేదీ రోజు కలిసి ఉంటున్నాయి. అంటే ఈ మార్చి నాలుగవ తేదీ రోజున త్రయోదశి తిథి ముగింపు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, ఆ తర్వాత చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. మార్చి నాలుగవ తేదీ రోజున ప్రారంభమైనటువంటి చతుర్దశి తిథి మార్చి ఐదవ తేదీ రోజు రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే చతుర్దశి తిథి రాత్రి మొత్తం కూడా ఉన్నటువంటి రోజునే మనము జాగరణ చేయాలి. అందుకే మాస శివరాత్రి జాగరణ చేయాలి అనుకునేవారు సోమవారం రోజున మాస శివరాత్రి పర్వదిన పండుగను జరుపుకుని ఆ రోజు రాత్రి అంటే సోమవారం రోజు రాత్రి నుంచి మంగళవారం రోజు ఉదయం వరకు కూడా జాగరణ ఉంటేనే అది శివరాత్రికి మనం చేసేటువంటి జాగరణగా వర్తిస్తుంది తప్ప అమావాస్య ముందు రోజు అయినటువంటి మంగళవారం రోజు రాత్రి కనుక జాగరణ ఉంటే మాత్రం అది వృధానే అవుతుంది. ముఖ్యంగా ఎవరు జాగరణ ఉన్నా కానీ అది చతుర్దశి తిథి రాత్రి కలిగినటువంటి సమయంలో మాత్రమే జాగరణ ఉండాలి. అదే చతుర్దశి తిథి రాత్రి నాలుగవ తేదీ రోజు రాత్రి సమయంలో ఉంటుంది. నాలుగవ రోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైన చతుర్దశి తిథి మార్చి ఐదవ తేదీ రోజు సాయంత్రం వరకు కూడా ఉంటుంది. అందుకే జాగరణ చేయడానికి అనుకూల సమయం సోమవారం రోజు రాత్రి. అలాగే మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవలసినటువంటి రోజు కూడా మార్చి నాలుగవ తేదీ రోజు సోమవారం. ఈ రోజున త్రయోదశి ఇంకా చతుర్దశి రెండు తిథులు కలిగినటువంటి రోజు. అందుకే ఈ రోజున మాత్రమే ముఖ్యమైనటువంటి మాస మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.